హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలకి లేక లేడీస్కి కొంచెం ఎక్కువ వర్క్ చేసినా చాలా అలసటగా అనిపించిద్ది. అలాంటి వాళ్ళకి ఇది హై కాల్షియం ఇంకా Winter special laddu అయితే తీసుకుని వచ్చా. ముందైతే ఒక కప్పు మెజర్మెంట్తో నువ్వులు అయితే తీసేసుకోండి. ఆ నువ్వులు గోల్డెన్ కలర్లో రోస్ట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. సేమ్ అదే కడాయిలో ఒక కప్పు ఏమో పీనట్స్ యాడ్ చేసుకోండి. మేము పీనట్స్ ఎక్కువ తీసుకోము, ఫ్లేవర్ నచ్చద్దు అనుకునే వాళ్ళు కాస్త తక్కువ యాడ్ చేసుకోండి. అవి కూడా రోస్ట్ అయిపోయిన తర్వాత తీసుకొని దాని పొట్టు మొత్తం తీసేయండి. తీసేసిన తర్వాత ఒక జార్ తీసుకొని దాంట్లో నువ్వులు గరగర అనేటట్టు మిక్సీ పట్టుకోండి. పట్టేసుకున్న తర్వాత అదే కప్లో ఆ పీనట్స్ని కూడా ఇంకా గుప్పిడంత బియ్యంని వేసి దాన్ని కూడా పేస్ట్లా చేసుకోండి. అది ఎందుకు బియ్యం వేసానంటే నోటికి నాలుకకు తగలకుండా కొంచెం గరగర ఉండిద్దని లడ్డు. అది అయిపోయాక సేమ్ మెజర్మెంట్ కప్తో హాఫ్ కప్ పంచదార తీసుకొని ఇలాచీ తీసుకొని దాన్ని కూడా పౌడర్లా చేసేసుకోండి. మేము పంచదార తీసుకోము అనుకునే వాళ్ళు స్కిప్ చేసి బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత ఏమో కడాయిలో ఒక 5 to 6 spoons నెయ్యి వేసేసి దాంట్లో గుప్పిడంత కాజుని యాడ్ చేసి దాన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ అంతా మిక్స్ చేసుకోండి. షుగర్ అది మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆ వేడి వేడి నెయ్యిని తీసుకొని వచ్చి దాంట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇప్పుడు దాన్ని సైడ్ సైడ్స్గా మెల్లగా కలుపుకుంటూ, వేడిగా ఉండిద్ది చూసి మెల్లగా కలుపుకుంటూ షేప్స్ ఇచ్చుకోండి. మీకు బిస్కెట్ షేప్ కావాలంటే బిస్కెట్, చెక్కీ షేప్ కావాలంటే చెక్కీ. నేనైతే లడ్డూలా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది మాత్రం డైలీ పిల్లలు కానీ లేడీస్ కానీ డైలీ ఒకటి మాత్రం తింటే హై కాల్షియం అండి. ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉండిద్ది. మీరు వెళ్ళి తొందరగా ప్రిపేర్ చేసి మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.